నమస్తే, welcome to Bharatavarsha news. Kolkata trainee doctor case విషయాన్ని సునిశితంగా గమనించండి. మన రాజకీయ నాయకుల హిపోక్రసీ తెలుస్తుంది. మీడియాలో ఉన్న లిబరాండ్ల అసలు స్వరూపం కనిపిస్తుంది. తమ పార్టీ అధికారంలో ఉన్న చోట మహిళ అన్యాయానికి గురైతే నోరెత్తరు. అదే అపోనెంట్ అధికారంలో ఉన్న రాష్ట్రాల్లో కించిత్ ఘటన జరిగినా పూర్వాపరాలు చూడకుండా వాలిపోయి తెగ సానుభూతి చూపిస్తారు బాధితుల పట్ల. దాని కేంద్రంగా రాజకీయాలు చేస్తారు. రాహుల్ గాంధీ దీని గురించి అస్సలు మాట్లాడలేదు. మోదీ మాట్లాడినా ఎక్కువగా యాక్షన్స్ రూపంలో రిజల్ట్స్ కనబరచడానికి ఆసక్తి చూపిస్తున్నారు. కానీ మమతా బెనర్జీ సహకరించట్లేదు. రాహుల్ గాంధీ మోదీ ప్లేస్లో ఉండి బీజేపీ అధికారంలో ఉన్న రాష్ట్రంలో ఇలా జరిగి ఉంటే రాహుల్ గాంధీ చేసే హడావిడి వేరే లెవెల్లో ఉండేది. మరిప్పుడు ఆయన ఎక్కడికి వెళ్లారు? తమిళనాట కల్తీ కళ్ళు తాగి చనిపోయిన బాధితుల గురించి రాహుల్ మాట్లాడలేదు. అదే యూపీలో హత్రాస్ ఘటన బాధితులను హుటాహుటీన పరామర్శించాడు. అక్కడ కూడా ఆ దొంగ బాబాను నిలదీయలేదు. యోగి ఆదిత్యనాథ్ను నిలదీశాడు. సరే, మరి కోల్కతా ట్రైనీ వైద్యురాలికి జరిగిన అన్యాయం గురించి ఎందుకు ప్రశ్నించలేదు? ఇదే విషయంపై రాహుల్ గాంధీ ఎందుకు మౌనంగా ఉన్నారని కాంగ్రెస్ మాజీ నాయకులు ఆచార్య ప్రమోద్ ప్రశ్నించారు. బాధితులను కుల, ప్రాంత, రాష్ట్రాలను చూసి గుర్తిస్తారా అని ఆగ్రహం వ్యక్తం చేశారు. డరోమత్ రాహుల్, డరోమత్, మమతా బెనర్జీకి భయపడకుండా ఈ ఇష్యూపై రియాక్ట్ అవ్వండి అని ఆయన విమర్శించారు. ఆయన ఏమన్నారో వారి మాటల్లోనే చూద్దాం.
विपक्ष ने बलात्कार को भी जाति और धर्म के नजरिए से देखना शुरू कर दिया है। बेटियों का भी बंटवारा हो गया। ये बंगाल की बेटी है, ये आसाम की बेटी है, ये उत्तर प्रदेश की बेटी है, ये महाराष्ट्र की बेटी है। अरे भाई, ये बंगाल की और उत्तर प्रदेश की बेटियों में बेटियों को मत बांटो। ये भारत की बेटी का बलात्कार हुआ है। थोड़ी बहुत शर्म करो, बोलो। दीदी को बोलना चाहिए। अखिलेश यादव को जाकर के बंगाल में दीदी से पूछना चाहिए। राहुल गांधी को जाना चाहिए, राहुल गांधी को पूछना चाहिए। राहुल गांधी से मैं कहना चाहता हूं, दीदी से पूछो कि ये बेटी के साथ क्या हुआ है। मैं राहुल जी से कहना चाहता हूं, डरो मत, दीदी से मत डरो, भारत की बेटी का साथ दो।